సప్తమాధిపతి శుక్రుడు. ఓకే, మ్యారేజ్ ఏ ఇయర్ లో అయింది మీకు?
టూ ఇయర్స్ అయింది గురుగారు, రెండు వేల ఇరవై.
రెండు రెండు వేల ఇరవై మూడులో అయింది. సరే, మెర్క్యూరీ మెర్క్యూరీలో రాహు నడుస్తున్నాడు మా ప్రస్తుతం. ఓకే, మెర్క్యూరీలో మార్స్ ఉత్తరాభాద్ర శని నక్షత్రం ఉన్నాడు. తర్వాత రాహు వచ్చేసి రేవతి నక్షత్రంలో ఉంటాడు. అష్టమాధిపతి లెవెన్. మీకు గొంతు ఛాతికి సంబంధించిన ఏమైనా మా- సమస్యలు ఏమైనా ఉన్నాయా? అనారోగ్యం సమస్యలు?
గొంతు సమస్యలు బాగా వస్తాయి గురుగారు.
గొంతు సమస్యలు బాగా వస్తాయి మీకు. నిజానికైతే ఇది పెళ్లి అయినప్పటి నుంచి బాగాలేదనుకుంటున్నారు కదా, అది దాని వల్ల కాదు. మీకు రాహు నడుస్తుంది ప్రస్తుతం. మీకు ఇంకొక వన్ ఇయర్ అవ్వాలి సెట్ అవ్వాలంటే.
వన్ ఇయర్
వన్ ఇయర్ అవ్వాలి. వన్ ఇయర్ అయిన తర్వాత మీకు ఇక్కడ సాడే సాతి కూడా నడుస్తుంది కదా, అది కూడా కొంచెం సర్దుమనగాలి. ప్లస్ రాహు కూడా సెట్ అయితే మీకు అన్ని సర్దుకుంటాయి.